నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. జీఎస్టీ తగ్గింపుపై ఎమ్మిగనూరులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం. భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు, ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అక్కమ్మతోట రామకృష్ణ పరమహంస ఆదేశాల మేరకు జీఎస్టీ తగ్గింపుపై హర్షం వ్యక్తం చేస్తూ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని బీజేపీ జిల్లా కార్యదర్శి, 21వ వార్డు కౌన్సిలర్, ఎమ్మిగనూరు పట్టణ మండల ఇన్ఛార్జ్ దయాసాగర్ అధ్యక్షతన బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గురురాజ్ దేశాయ్, లలిత్ జైన్, బీజేపీ నియోజకవర్గ బీజేపీ శ్రేణులు పాల్గొని పట్టణంలోని స్థానిక పాత మండల తహసీల్దార్ కార్యాలయం నుండి సోమప్ప సర్కిల్ వరకు నరేంద్ర మోదీ చిత్రపటంతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా నందవరం మండల బీజేపీ నాయకులు ఆత్మ నిర్భర్, ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జి గురురాజ్ దేశాయ్, దయాసాగర్, లలిత్ జైన్లు మాట్లాడుతూ దేశంలో పేద, మధ్యతరగతి కుటుంబాలను దృష్టిలో ఉంచుకుని కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ తగ్గించిందని, దీని ద్వారా సుమారు 400 రకాల వస్తువులపై జీఎస్టీ తగ్గిందని హర్షం వ్యక్తం చేశారు. మళ్లీ భవిష్యత్తులో కూడా దేశానికి ప్రధాని నరేంద్ర మోదీ రావాలని, అందుకు ప్రజలు కూడా రాబోయే ఎన్నికల్లో బీజేపీని ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు, కర్నూలు జిల్లా బీజేవైఎం ఉపాధ్యక్షులు, మాజీ టౌన్ అధ్యక్షులు లలిత్ జైన్, అలాగే జిల్లా మాజీ ఉపాధ్యక్షులు బిఎల్ నారాయణ, నందవరం మండల అధ్యక్షులు మఠం రాజశేఖర స్వామి, టౌన్ ప్రధాన కార్యదర్శి ఉప్పర చరణ్, అలాగే ఎమ్మిగనూరు మండల ప్రధాన కార్యదర్శి కుర్బా బడేసాబ్, 19వ ఇన్ఛార్జ్ శిల్పా భాస్కర్, 32వ వార్డు ఇన్ఛార్జ్ మల్లికార్జునాచారి, మాజీ జిల్లా ఎన్డీ సేల్ కన్వీనర్, 29వ వార్డు ఇన్ఛార్జ్ గాజుల సురేంద్ర, 27వ వార్డు చేనేత గోపాల్, మాజీ జిల్లా ఉపాధ్యక్షులు పద్మశాలి శివదాసు, 26వ వార్డు ఇన్ఛార్జ్ చక్ర నాగరాజు, ఎస్సీ మోర్చా ఉపాధ్యక్షులు మాల లచ్చన్న, 17వ వార్డు ఇన్ఛార్జ్ వడ్డే బజారి రమేష్, మాజీ టౌన్ ఉపాధ్యక్షులు నాగరాజ్ యాదవ్, ఎమ్మిగనూరు మండల నాయకులు కోటికల్ రామాంజనేయులు, అలాగే నందవరం మండల నాయకులు మాజీ సర్పంచ్ ఎల్ఎల్సి కాలవ చైర్మన్ రామన్న గౌడ, మాజీ మండల ఎస్సీ మోర్చా అధ్యక్షులు శివ, మైనార్టీ నాయకులు సుబాను అజు, సోషల్ మీడియా కన్వీనర్ డానియల్, రజక సంఘ హనుమన్న నాగరాజు, కార్యకర్తలు శంకర్, పెద్ద వీరేశం, భీమన్న, గణి శ్రీనివాసులు, అలాగే గోనెగండ్ల మాజీ మండల అధ్యక్షులు సుధా నాయుడు, మాజీ ప్రధాన కార్యదర్శి ఓబ్లేస్ నాయుడు, కార్యకర్తలు డేవిడ్, ఇసక్, నరసింహులు, రామాంజనేయులు, ఎమ్మిగనూరు టౌన్ కార్యదర్శి పద్మావతి, 21వ వార్డు మహిళా అధ్యక్షురాలు మాధవీలత తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. మన కేంద్ర ప్రభుత్వము తగ్గించిన మొదటి రోజు ఈ రోజు నుంచి ఆ తగ్గించిన రేట్లు అమలవుతున్న సందర్భంగా సోమప్ప సర్కిల్లో మోడీజీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. నరేంద్ర మోడీజీ గారు ఇదే కాదు, ఇంకా ఎన్నెన్నో పథకాలతో మన భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్న సందర్భంగా వారికి మా ఎమ్మిగనూరు పట్టణ ప్రజల తరఫున శుభాభినందనలు తెలియజేస్తూ
జీఎస్టీ పైన తగ్గించినటువంటి ధరల పైన అలాగే పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. రాబోయే ఎలక్షన్లలో కూడా నరేంద్ర మోడీ గారినే ప్రధానమంత్రిగా ఎన్నుకుంటారు. బీజేపీ అధికారంలోకి రావాలని.
అని కోరుతున్నాము.
జై శ్రీరామ్. నా పేరు మాధవి. ఈ జీఎస్టీ తగ్గడం వల్ల చాలామంది లబ్ధి పొందుతున్నారు. నిర్మలా సీతారామన్ గారి నిర్ణయం చాలా మంచి నిర్ణయము. దానివల్ల ఎంతోమంది మహిళలు ఈరోజు ఎన్నో విధాల కొనుగోళ్లు చేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంది. నిర్మలా సీతారామన్ గారి నిర్ణయము, నరేంద్ర మోడీ గారి నిర్ణయము చాలా దీనివల్ల చాలా రకాల వస్తువులు ధరలు తగ్గిపోయి 10% ధరలు తగ్గిపోయి అందరూ లబ్ధి పొందుతున్నారు. దీన్ని చూసైనా సరే బీజేపీకి మళ్ళీ మళ్ళీ ఓటేసి బీజేపీని గెలిపిస్తే మన దేశం, మన చుట్టుపక్కల దేశాలన్నీ ఎలా కూలిపోతున్నాయో చూస్తున్నాము. ఈ సందర్భంగా నరేంద్ర మోడీ మన దేశంలో ఇంకా అభివృద్ధిని తీసుకొని వస్తూనే ఉన్నారు అనేది గమనించండి. బీజేపీనే.
ఇంకోటి ఏదైనా మీకు ఎంప్లాయీస్ కొరత ఉన్నా కూడా మనం బీజేపీ తరఫున మన పైన అధికారులకు చెప్పడం.
మొదటి రోజు నిజంగా చెప్పాలంటే 10 రోజుల ముందరే మొత్తం భారతదేశానికి పండుగ వాతావరణం నెలకొనింది. ఎందుకంటే దేశంకి సంబంధించిన బడ్జెట్లో 2.5 లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు గవర్నమెంట్ మీద భారం పడుతుంది ఈ జీఎస్టీ తగ్గుదల వలన. కానీ మోడీ గారి యొక్క సంకల్పం ఒకటి ఏమంటే చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా గవర్నమెంట్ యొక్క లాభాలు అందాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ జీఎస్టీ 2ను ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది. దానివల్ల చాలా నిత్యావసర వస్తువులు, తర్వాత మధ్యతరగతి ప్రజలకు కూడా ఎంతో ఉపయుక్తంగా ఉండే ఎన్నో వస్తువులపై జీఎస్టీ తగ్గి బాగా వాళ్ళు.